Hi everyone, నేను మీ GRV. Welcome to my channel once again. ఈరోజు మన వీడియోలోని ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్న yadagirigutta టెంపుల్కి వెళ్ళి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని మొత్తం గుడి అంతా చూసి వచ్చేద్దాం. ఓకే, రీసెంట్గా ఈ టెంపుల్ని తెలంగాణ గవర్నమెంట్ 1800 కోట్లు పెట్టి పాత గుడిని రీకన్స్ట్రక్ట్ చేసిందండి. ఇది తెలంగాణలో అతిపెద్ద గుడి ప్రస్తుతానికైతే. చూడడానికి మామూలుగా లేదు. నాతో పాటు మీరు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలకి వెళ్ళిపోదాం. Let's go. Good morning all, this is GRV. Welcome to my channel once again. So మనం ఇప్పుడు తెలంగాణ హైదరాబాద్లో ఉన్నాం. సనత్ నగర్లో లోధా కాస్కా అని ఉంటుంది, గ్రేటర్ కమ్యూనిటీ. దాంట్లో ప్రస్తుతానికి మనం ఉన్నాం అనమాట. పార్క్లు, స్విమ్మింగ్ పూల్లు, ఆ తర్వాత రెస్టారెంట్లు, షాప్స్ అన్నీ లోనే ఉంటాయి. ఉంటున్న ప్లేస్ దగ్గర నుంచి yadagirigutta 67 kilometers అట. సో నాకు తెలిసి ఒక 2 అవర్స్ పడుతుంది మా జర్నీ. కార్ కూర్చోవడానికి చక్కగా అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఎప్పుడు వచ్చినా ఇక్కడ కూర్చొని చాలాసేపు ఇక్కడే స్పెండ్ చేస్తాం. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉంటుందో.
ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్డు ఎర్రగడ్డ రోడ్డు అనమాట. ఇది ఎగ్జాక్ట్గా సండే అయితే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. కమింగ్ సండే రోజు అస్సలు ఇక్కడ ఒకసారి నిలబడ్డానికి కూడా అవ్వదు, మొత్తం బిజీ రోడ్ అయిపోద్ది. సో మనం స్టే చేస్తున్న అపార్ట్మెంట్స్ అవే. So early morning last time వీడియోలో కూడా ఇక్కడ ఫర్షా ఇరానీ చాయ్ చాలా బాగుంటుంది చాయ్. సో ఇక్కడ తాగేసి బయలుదేరదాం.
మీరు చూస్తున్నారు కదా, ఇది హైదరాబాద్లోని అన్న క్యాంటీన్ అనమాట. ఇక్కడ ఇందిరమ్మ క్యాంటీన్ అంటారు. చూస్తున్నారు కదా, చిన్న కంటైనర్లో ఉంది. ఇక్కడ మనం 5 రూపాయలు ఇస్తే గవర్నమెంట్ 23 రూపీస్ పెడుతుందట.
ఎక్కడ చూసినా ఇంటికి ఇలా నెట్ కట్టి ఉంటాయి అనమాట. మనం వైజాగ్లో చూస్తాం కదా, బర్డ్స్కి ఫుడ్ వేస్తున్నాం. అక్కడ దయచేసి ఫుడ్ ఎవరు వేయకండి అంటుంటారు. ఎక్కడ చూసినా పావురాలే, మొత్తం అంతా ఇంట్లోకి వచ్చి కచ్చడే చేస్తున్నాయి ఇక్కడ. సో
అందరూ రెడీ ఉన్నా ఇక్కడి నుంచి బయలుదేరడమే. 20 కిలోమీటర్స్ ప్రయాణం అనమాట. 70 కిలోమీటర్స్ మనం ట్రావెల్ చేయాలి ఇప్పుడు. చూడడానికి ఇది చూస్తున్నారు కదా, ఇది భువనగిరి కోట అనమాట. సో ఈ కొండ ఎక్కగలిగితే మాత్రం మంచి వ్యూస్ చూడొచ్చు. సో అదే కాకుండా ఇక్కడ స్వర్ణగిరి మరియు సురేంద్రపురి కూడా వస్తే చాలా ఫేమస్, అవి కూడా అందులోనే ఉంటాయి. సో ఫైనల్లీ మనం
యాదగిరిగుట్ట వస్తే కనపడుతున్న కొండ ఉంది కదా, దానిపైన కనపడుతున్న టెంపుల్ యాదగిరిగుట్ట అనమాట. సో చాలా ఖాళీగా ఉంది ప్రస్తుతానికి అయితే, ట్రాఫిక్ ఏం లేదు. చూస్తున్నారు కదా పైన కొండ మీద కనబడుతుంది కదా, అదే యాదగిరిగుట్ట. ఇక్కడ ఈ కార్ మీద వెళ్ళాలంటే మాత్రం పైకి 500 రూపీస్ ఛార్జ్ చేస్తాడు. ఇది కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది కానీ ఫుల్ ఫెసిలిటీ, పైకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు కార్ తోటి మనం. చాలా ప్లాంట్గా విశాలంగా ఉంటుంది అంతా. చూస్తున్నారు కదా ఎంత ప్లేస్ ఉంది ఇక్కడ, ఎన్ని కార్లైనా పెట్టుకోవచ్చు ఇక్కడ.
సో రైట్ సైడ్ అలా వెళ్తే 150 రూపీస్ 300 టికెట్ కౌంటర్ అటు ఉంది. దర్శనం ఫ్లాంగ్ కావాలంటే అటు వెళ్ళాలి, ఇలా వెళ్తే ఫ్రీ దర్శనం. ఇలాగా ఆ బ్యాక్ సైడ్ అదే టెంపుల్ అక్కడ కనబడుతుంది గోపురం. ఇలాగ బై రోడ్డు లా వచ్చేచ్చు కారు మీద పైకి లాగా. సో ఇటువైపు అన్ని కొండలున్నాయి, అటువైపు అంతా ఊరు. ఇది కొండ మీద టెంపుల్.
యాదగిరిగుట్ట టెంపుల్కి ఎప్పటి నుంచో అనుకున్నాను ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పుడు వద్దాం అనేసి. సో కొత్తగా కట్టారు చూద్దామని మరీ మరీ వచ్చాం ఇక్కడికి. మీరు చూస్తున్నారు కదా, ఇది టెంపుల్ అన్నమాట. అంతా చాలా వరకు గ్రానైట్, అదే రాయితో కట్టిన టెంపుల్, ఓల్డ్ టెంపుల్ స్టైల్లోనే మళ్ళీ కట్టారండి. అందుకే దీనికి ఇంత కాస్ట్ అయింది. అంత స్టోన్ వర్క్ లేటెస్ట్గా అలా కట్టిన టెంపుల్ అనమాట. ఓల్డ్ స్టైల్ మోడల్లోనే అక్కడ న్యాచురాలిటీగా ఉండేటట్టు చేశారు. ఈ క్షేత్రాన్ని పంచ నరసింహస్వామి టెంపుల్ మరియు రిషి ఆరాధన కేంద్రం అని కూడా అంటారు. చూస్తున్నారు కదా, ఈ యాదగిరి గుట్ట మీద ఇంత గ్రాండ్ గా కట్టారు. చూడడానికి మాత్రం చాలా చాలా బాగుంది. నేను ఏదో నార్మల్ టెంపుల్ లో ఉంటది అనుకున్నాను. లోనికి వెళ్ళగానే కొంచెం స్టెప్స్ కిందకు వచ్చాను, మీరు కిందకి దిగాలి. మొత్తం చల్లగా ఉంది. అంతా రాయితో కట్టిన ఈ విగ్రహాలు, ఈ కలర్ లైటింగ్ అంతా చాలా చూస్తుంటే గూస్ బంప్స్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ మధ్యన ఏదో పండుగ అయినట్టుంది, అంతా ఫ్లవర్స్ డెకరేట్ చేశారు. అంత కలర్ఫుల్ గా ఉంది లోన, అంతా మొత్తం అంతా రాయితో చేసినట్టుంది. చాలా సీలింగ్ అయితే చాలా హైట్ లో ఉంది. ఈ టెంపుల్ లోని 3.5 అడుగులు చిన్న గృహలా ఉంటదట రాయిలోని, 12 అడుగులు వెడల్పున్న దాంట్లో నరసింహస్వామి ఉంటారట. సో ఇలా లోనికి వెళ్ళి ఇలా దిగితే మనకి కనబడుతుంది అనుకుంటాను. లోన మొత్తం చాలా చల్లగా ఉంది. ఏసీలు పెట్టారో లేదు, ఈ రాళ్ల వలన కిందకు దిగడం వలన చాలా చల్లగా ఉంది, ప్రశాంతంగా ఉంది. కనబడుతుంది కదా అక్కడ దాంట్లోనే చిన్న రాళ్ల మధ్య గృహలా దాంట్లోనే దేవుడు ఉంటారట. ఈ కొత్తగా కట్టిన టెంపుల్ కి దగ్గర దగ్గర 40 కేజీలు బంగారం, 1750 కేజీలు సిల్వర్ యూజ్ చేస్తారట అంత డెకరేట్ చేయడం. స్కంద పురాణంలో కూడా ఈ టెంపుల్ గురించి రాశారట. అదే కాకుండా ఈ టెంపుల్ ని ఆగమ శాస్త్రం ప్రకారం ఎక్కడా తేడా లేకుండా కరెక్ట్ గా కట్టారట ఈ టెంపుల్ ని. మీకు తెలిసే ఉంటుంది, ఆనంద్ సాని సినిమాకి ఆర్ట్ డైరెక్టర్, ఆయన మొత్తం డిజైన్ చేశారట.
పి మధుసూదన్ అనే ఆర్కిటెక్ట్ దీన్ని మొత్తం కన్స్ట్రక్ట్ చేశారట. అకార్డింగ్ టు అప్పుడు ఆ రోజుల్లో పురాతన కాలంలో ఉన్న డిజైన్స్ అన్ని తీసుకొని సేమ్ అలాగే డిజైన్ చేసి ఇది కన్స్ట్రక్ట్ చేశారట. చూస్తున్నారు కదా, అక్కడ రాయి లోన్ కనబడుతుంది, అది చిన్న గృహలా ఉంది కదా, అక్కడ ఈ విగ్రహాలు ఉంటాయి అన్నమాట దేవుడివి. చూస్తున్నారు కదా దేవుణ్ణి. వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ మాత్రం కొట్టండి, మీ కామెంట్ కూడా తెలియజేయండి. ఈ యాదగిరిగుట్ట కొండ దిగ్గానే మనకి ఇక్కడ అక్కడి నుంచి జస్ట్ 1 కిలోమీటర్ వెళ్తే కొండ కింద లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మరొకటి ఉంటుంది. ఇది ఒరిజినల్ దట. ఇప్పుడు కిందనంతా ఇక్కడ దర్శించుకుంటారు. సో ఇది కూడా అలాగే రాయి మధ్యలో ఉంటది. ఇవన్నీ షాప్స్. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే యాదగిరిగుట్ట కొత్త టెంపుల్ చాలా బాగుంది. ఛాన్స్ ఉంటే మాత్రం దర్శించుకోండి, మీరు నిజంగా ఎంజాయ్ చేస్తారు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే, బాయ్. మీ GRV.